నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. అక్క, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేస్తోంది అక్క, గుర్తుందా?
<chuckles>
Two thousand twenty three predictions అందరం కలిపి చెప్పాం చెప్పాం కదా, చెప్పారు, విన్నాం, గుర్తుందా?
అవునవును. <laughs> అవును.
అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది అక్క.
వన్ ఇయర్ అయిపోయింది.
అమ్మ బాబోయ్,
ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందో. హ్మ్. ఆహ్, ట్వంటీ త్రీ మాత్రం చాలా సూపర్ ఫాస్ట్‌గా అయిపోయిందసలు.
యా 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 శతాబ్ది ఎక్స్ప్రెస్ లాగా.
హుహుహు. <laughs>
Right, two thousand twenty four వచ్చేస్తుంది. ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి అక్క, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతోంది మనందరికీ కూడా?
హ్మ్.
ఆ అలాగే ఏ గ్రహం చేత పాలింపబడేటటువంటి ఇయర్ గా పరిగణిస్తారు, ఎట్లా ఉండాలి? ద్వాదశ రాశులు అంటే మీరు సన్ సైన్స్ చెప్తారు యాజ్ అ న్యూమరాలజిస్ట్ కాబట్టి, సన్ సైన్స్ చెప్తారు కాబట్టి కొంతమందికి రాసులు తెలియవు.
హ్మ్. హ్మ్.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అంటే మంత్ ప్రకారం కూడా చూసుకుంటూ ఉంటారు.
అవును.
సో సూర్యుడిని ఆధారం చేసుకుని చెప్పేటటువంటి రిజల్ట్స్ కాబట్టి ఎలా ఉండబోతోంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్?
అవును.
ముందుగా ఏరిస్ అంటే మేషరాశి కదా, మేషరాశి కాకపోతే ఏరిస్ గా మనం చూస్తే యా
అవును. ముందసలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈసారి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ యాడ్ చేసుకుంటే మీకేమొస్తుంది? Two plus two plus four మధ్యలో జీరో యాడ్ చేసినా చేయకపోయినా ఒకటే కాబట్టి అలా మనం చూసుకుంటే ఏమొస్తుందంటే ఎయిట్ నెంబర్ వస్తుంది. ఎయిట్ <chuckles> భయం ఏం లేదు.
భయపడాలా? భయపడాల్సిన అవసరం ఏమైనా ఉందా?
మీరు చక్కగా హోంవర్క్ చేసేసుకొని ఒక స్టూడెంట్గా ఆలోచించుకుంటే హోంవర్క్ చేసేసి చదవాల్సినవన్నీ చదివేసుకొని స్లిప్ టెస్ట్ పెట్టని, క్వార్టర్లీ పెట్టని, ఇంకేమన్నా పెట్టని, ఇప్పుడు assessments exams quarterly half yearly కాదు, ఇప్పుడు అసెస్మెంట్స్ ఏమైనా పెట్టనివ్వండి, మీరు రెడీగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను ఎప్పుడైనా ఎగ్జామ్ రాయడానికి అని అనుకుంటే మీకు అసలు భయమే ఉండదు అనమాట. అయితే ఇక్కడ సాటర్ని మనము బాగా ఆయన మన మీద చాలా మంచి దృష్టి ఉండాలి ఆయనకి అనుకుంటే గనక ఎక్కడ కూడా dharma మార్గాన్ని వదలకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. ఏ పని చేసినా కూడా నేను ఇది కరెక్ట్గా చేస్తున్నానా లేదా, ఇది ధర్మబద్ధమైందా కాదా, కరెక్టా అని అంటే ఒక్కొక్క పనులు మనకి కరెక్ట్ అనిపించవచ్చు, అది ధర్మబద్ధంగా అది కరెక్ట్ కాకపోవచ్చు. కాబట్టి ధర్మబద్ధంగా నేను చేస్తున్నానా లేదా ఇది అనేది ఒకసారి మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే భగవంతుణ్ణి వదలకుండా ఉండడం. అలాగే మనం ఎప్పుడు కూడా దత్తాత్రేయ స్వామి గురించి చెప్పుకుంటూ ఉంటాం. ఆయన గురించి ఇంకొంచెం విశ్లేషణాత్మకంగా మీకు మీకు తెలుసుకోవాలనే కోరికని మీరు ఎక్కువగా ఆ, చేసుకోవడం. అంటే స్వామి గురించి ఏదో తెలిసిందిలే అన్నట్టుగా కాకుండా ఈసారి పారాయణ చేద్దాం, లేకపోతే ఈసారి స్తోత్రం చదువుదాం, ఈ సంవత్సరం మొత్తం ఆ ఆహ్, దత్తాత్రేయ స్వామిని ఇలా కొలుద్దాం అని చెప్పి అనుకోవడం అన్నమాట. అంటే మీరు ఏం చేస్తారు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే రోజు చక్కగా ఒక రెండు రూపాయల బిళ్ళ చక్కగా ఒక డబ్బాలో వేసేసేయండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా కూడా అందరూ లాస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాకా మీకు ఏదైనా ఆడవాళ్ళకి అడ్డుంది అన్నప్పుడు పక్కకు పెట్టండి.
అందరూ కూడా
మీరు చూడండి ఒక డిసిప్లిన్ అనేది ఎట్లా మనకి అలవడుతుందో. అలాగే భగవంతుడు భగ నేర్పిస్తాడు మనకి, నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇలా చెయ్యి అని చెప్పి స్ఫురణకి కలగజేస్తాడు అనమాట. సాటర్న్ ఆ పర్టికులర్ ఇయర్ని రూల్ చేయడం అనేది చాలా అదృష్టం మనకి.
అవునా? వావ్.
ఎందుకంటే అసలు మీరు హోంవర్క్ చేసిన తర్వాత ఎంత చక్కగా కరెక్షన్ చేసి వెరీ గుడ్ అని చెప్పి చేతిలో పెడతారు, అంత చక్కగా మనకి అలాంటి ఫలితాల్ని కూడా ఇస్తారనమాట. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇదేదో చాలా భయంగా ఉంది అని అని అనుకోవద్దు. ఎయిట్ అనేది ఇన్ఫినిటీ. సో మీరు ఎంత చక్కగా ఉంటే ఆయన అంత ఇన్ఫినిట్గా ఇన్ఫినైట్గా మీకు డబ్బు కానివ్వు, లేకపోతే హోదా కానివ్వు, లేకపోతే మర్యాద కానివ్వు, అలానే రిటర్న్ వస్తుంది అనమాట. What you give you will get return back with a huge applause. చాలా చప్పట్లు కొట్టి మరి మీ చేతిలో పెడతాడు సాటర్న్. కాబట్టి ఆయన గురించి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు.
అద్భుతం, అద్భుతం.
<chuckles>
<laughs> సాటర్న్ గురించి, శని భగవానుడి గురించి ఎంత అందంగా చెప్పారు. <laughs> చాలా సంతోషిస్తారు ఆయన కూడా.
<laughs>
<laughs> ఎందుకంటే అంత మనల్ని జీవితాన్ని మనం ఉద్ధరింపబడింది అని అంటే అది ఆయన వల్లనే జరుగుతుంది కదక్క.
<laughs> హ్మ్.
ఆయన కృప వల్ల క్రమశిక్షణ అవ్వచ్చు, ఒక మంచి వ్యక్తిత్వం మనకి ఉంది అని అంటే కష్టాలు ఉంటేనే చేయదు.
అవును.
అక్కడి నుంచి క్రైసిస్, ఖచ్చితంగా క్రైసిస్ లో ఉన్నప్పుడు మనం ఎట్లాంటి మన క్యారెక్టర్ ఏంటి అనేది బయటపడుతుంది.
అవును. అవును.
దాన్ని డెవలప్ చేసి దాన్ని చక్కగా మలిచేటటువంటి స్వామి శని భగవానుడు.
హ్మ్. <chuckles>
రాంగ్ గా పోర్ట్రే అవ్వటం నిజంగా బాధాకరం. ఎనీవేస్, ఆయన గురించి చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు అక్క.
<laughs> ఆ!
చాలా సంతోషం. ఆ ఆయనతో పాలి ఆయన పాలించేటటువంటి ఇయర్ గా కన్సిడర్ చేస్తారు కాబట్టి సూపర్.
అవును. అవును. హ్మ్.
సో మరి మాట్లాడుకుందామా ఏరీస్ గురించి?
మాట్లాడుకుందాం.
రైట్, ఏ మంత్ లో పుట్టిన వాళ్ళు ఏరీస్ గురించి
మార్చి ఇరవై తారీఖు నుంచి ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు వరకు పుట్టిన వాళ్ళందరూ కూడా ఏరీస్ కిందకు వస్తారు. ఏరీస్ అంటే మేషరాశి అనమాట. ఈ టైంలో ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళు మార్చి ఇరవై నుంచి ఏప్రిల్ పంతొమ్మిది వరకు. ఏరీస్ ఏంటంటే మీకు మేషరాశి కిందకు వస్తుంది అనమాట. వీళ్ళకి చాలా చిన్న పిల్లల మనస్తత్వం ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఫైర్తో, ఫైర్ ఎలిమెంట్తో వాళ్ళు రూల్ చేయబడతారు అనమాట.
రూల్
అందుకని కోపం ఎక్కువగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది కోపం. ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగా కూడా తగ్గిపోతుంది. తిట్టిన తర్వాత కూడా మిమ్మల్ని తిట్టామా మనకి డౌట్ వస్తుంది, వీళ్ళు ఇందాక తిట్టారా లేదా అని చెప్పి.
<laughs>
<laughs> బావగారు తిట్టారనుకో ఆ తర్వాత ఆయన ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారిపోతుంది అనమాట.
అవును, మర్చిపోతారా?
అదేమిటి మర్చిపోతారు, ఇప్పుడేగా తిట్టారు, మనం మర్చిపోం కానీ అలా తొందరగా కోపం వచ్చేస్తుంది వాళ్ళకి.
బా
ఏదున్నా బయటకు అనేయడం, చెప్పేయడం అలవాటుగా ఉంటుంది. కానీ ఈసారి వీళ్ళకి చాలా బాగుంది. ఎందుకు అని అంటే మోస్ట్ ఆఫ్ the ఏరీస్ని నేను చూశాను, భగవంతుడు అంటే చాలా భక్తి ఉంటుంది వీళ్ళకి. అయితే ఒక్కటే ఒక్కటి ఏంటంటే నాకు కలిసి రాదు, నేను ఎప్పుడు ఇలానే ఉంటానన్న ఫీలింగ్ ఉంటుంది వీళ్ళకి ఎప్పుడు కూడా. అంటే వాళ్ళని వాళ్ళు తక్కువ అంచనా వేసుకుంటూ ఉంటారు. అది ఒక్కటి మీరు మానేసి భగవంతుడి మీద ఎక్కువగా దృష్టి పెట్టి మీరు ముందుకెళ్తే ఈసారి జాబ్లో చాలా బాగుంటుంది మీకు ఏరీస్ వాళ్ళకి. మీరు ఏమైనా కొత్తగా జాబ్ చూడాలనుకున్నా, లేకపోతే ప్రమోషన్స్ కోసం చూస్తున్నారనుకున్నా, లేదు వేరే సైడ్ బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నా కూడా ఈ సంవత్సరం చాలా మంచిదన్నమాట ఏరీస్ వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే ఎంతసేపు భగవంతుడి మీద దృష్టి పెట్టడము, ధార్మిక కార్యక్రమాల మీద ఎక్కువగా దృష్టి పెట్టడం, అంటే ఏదైనా కొంచెం బయట ఎవరికైనా ఇవ్వడం, ఫుడ్ ఇవ్వడం కానివ్వు, లేకపోతే మంచినీళ్ళు ఇవ్వడం కానివ్వు, అలాంటివి చేస్తే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. అలాగే ఫైర్కి సంబంధించిన రాశి కాబట్టి ఎవరైనా హోమం చేసుకుంటున్నారు, కొంచెం ఒక్క ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయినా పర్వాలేదు, ఆవు నెయ్యి తీసుకెళ్ళి ఇవ్వండి, మీరు హోమంలో యూస్ చేయండి అని చెప్పి. లేదు భగవంతుడి ఆలయాల్లో చక్కగా నూనె ఇవ్వండి, దీపం పెట్టండి అని చెప్పి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఆ నమ్మకం నాకుంది. ఈసారి మాత్రం ఏరీస్ వాళ్ళకి చాలా బాగుందనే చెప్పుకోవచ్చు.
అద్భుతం. అయినప్పటికీ వీళ్ళు ఏమైనా స్పెసిఫిక్ గా ఏమైనా పరిహారాలు పాటించాల్సిన అవసరం ఉందంటారా?
పరిహారం అదే నూనె దేవుడికి, దేవుడి గుళ్ళల్లో నూనె ఇవ్వడము, అలాగనే లేదు అంటే గనక హోమం చేసేటప్పుడు ఆవు నెయ్యి ఇవ్వడము, ఇలాంటివన్నీ చేయొచ్చు.
ఇదే అంతేనా?
అయితే కొంతమంది గుడికి వెళ్ళని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, మీరు మామూలుగా మీ ఇతర వాళ్ళకి చెప్తున్నాను, మీ దగ్గర అంటే మీరు వెళ్ళే చోట ఎక్కడన్నా కూడా ఫుడ్కి కూర్చున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి డొనేట్ చేయడం, చిల్లర కాయిన్స్ ఉంటాయి చూసావా, కాయిన్స్ డొనేట్ చేస్తే చాలా మంచిది.
ఉన్నారు కదా. యాచకులకి కాయిన్స్.
కాయిన్స్ డొనేట్ చేస్తే మంచిది. అంటే ఫైవ్ రూపీ కాయిన్స్ పెట్టుకున్నారనుకోండి, ఒక్కొక్కళ్ళకి ఒక పది మందికి ఐదు ఐదు రూపాయలు పది మందికి ఇచ్చుకుంటూ వచ్చినా కూడా చాలా మంచిది అన్నమాట. ఇలాంటివి చేయండి. లేదు మేము ఇంకా కొంతమంది ఏంటి తెలుసా, కొంతమంది మాలో యాచకులకి ఇవ్వద్దని చెప్తారండి, అలా ఫ్రీగా ఇవ్వకూడదు, వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది అని అంటారు. మేము ఇవ్వమని చెప్పేవాళ్ళు కూడా కనిపిస్తూ ఉంటారు నాకు. ఉపయోగపడాలి అవతల వాళ్ళకి, వెంటనే ఉపయోగపడాలి కాబట్టి ఇది చేయండి, చాలా బాగా కలిసి వస్తుంది.
బ్యూటిఫుల్. చాలా చక్కగా ప్రిడిక్షన్స్ ని అందించారు. డెఫినెట్ గా two thousand twenty four Aries వాళ్ళకి చాలా బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్ లో టారస్ గురించి మాట్లాడుకుందాం.
<laughs>
Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.